Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha యూట్యూబ్ వీక్షకులకు నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతంలో ఒక సన్నివేశం ఉంది. అదేంటంటే, భాగవత పండితుడు భాగవతం చదువుతూ ఉండగా శ్రీకృష్ణ విగ్రహం నుంచి ఒక కిరణం భాగవతం మీద, అక్కడి నుంచి భాగవత పండితుడి మీద ప్రసరించి అది గురుదేవుల్లో లీనమవుతుంది. అంటే గురుదేవులు చెప్తారు స్పష్టంగా, భాగవతము, భగవంతుడు, భాగవతుడు మూడు ఒకటే అని. ఈ దృష్టితో చూసినప్పుడు ప్రసిద్ధమైన శ్రీమద్ భాగవతము, శ్రీరామకృష్ణ జీవితము, ఈ రెండిటికీ ఉన్నటువంటి సామ్యం ఏమిటి అంటే, చాలామంది అనవచ్చు, ఏమయ్యా మీరంతా శ్రీరామకృష్ణ భక్తులు, శిష్యులు, ఆయన దాసులు, ఆయన మీద మీకు అభిమానం ప్రేమ ఎక్కువ కాబట్టి కథామృతాన్ని పట్టుకొని మీరు భాగవతంతో పోలుస్తారు, అంతేగాని భాగవతానికి కథామృతానికి పోలికెక్కడా, ఈ రెండు వేరు వేరు అని అనవచ్చు. కానీ భాగవతాన్ని కాస్త పరిశీలనాత్మకంగా చదివినప్పుడు శ్రీరామకృష్ణ జీవితానికి లేదా శ్రీరామకృష్ణ కథామృతానికి అలాగే శ్రీమద్ భాగవతానికి గల సామ్యం ఏంటో చాలా స్పష్టంగా తెలుస్తుంది. మీకు ఉదాహరణకి శ్రీమద్ భాగవత మొదటి స్కంధంలోనే ఒక శ్లోకం ఉంది. సూతుడు భాగవతం యొక్క గొప్పతనాన్ని గురించి చెబుతూ శౌనకాది మునులకు చెప్తాడు. ఏమని అంటే, యస్వానుభావమఖిల శృతిసారమేకం అధ్యాత్మదీపం అతి తితీర్షతాం తమోంధం సంసారిణాం కరుణయా పురాణగుహ్యం తం వ్యాససూనుముపయామి గురుం మునీనాం. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, ఆయన శుకుడు గురుం మునీనాం అంటే మునులకు కూడా గురువు అయినటువంటి శుకయోగీంద్రుడు ఎలా చెప్పాడు భాగవతాన్ని అంటే, ఎస్ స్వానుభావం, తన స్వీయ అనుభవం, తాను దర్శించినటువంటి పారమార్థిక సత్యం, తాను పొందినటువంటి తురీయమైనటువంటి అనుభూతి ఏదైతే ఉందో, ఎస్ స్వానుభావమఖిల శృతిసారం, సమస్త వేదముల సారము అయినటువంటి అధ్యాత్మ దీపంగా అతి తితీర్షతాం తమోంధం, చీకటిలో పడి అంధకారంలో పడి నలిగిపోతూ ఈ అంధకారాన్ని దాటాలే అని కోరుకుంటున్నటువంటి తితీర్షులు ఎవరైతే ఉన్నారో, తితీర్షతాం తమోంధం సంసారిణాం కరుణయా, అలాంటి సంసారులు ఎవరైతే ఉన్నారో, గృహస్థులు ఎవరైతే ఉన్నారో, అంటే దైవీభావాల్ని విస్మరించి సంసారం అనేటువంటి మాయాజాలంలో పడి కొట్టుమిట్టాడుతూ ఈ చీకటిని తరించాలని కోరుకుంటున్నటువంటి మహానుభావులు ఎవరైతే ఉన్నారో తితీర్షులు, సంసారిణాం కరుణయా పురాణ గుహ్యం, వారి కోసము గుహ్యమైన అంటే విలువైన అని మనం అర్థం చెప్పుకోవచ్చు, రహస్యమైనటువంటి ఈ పురాణాన్ని ప్రవచించాడయ్యా. పురాణ గుహ్యం తం వ్యాససూనం ఉపయామి గురుం మునిన, అలాంటి ఆ వ్యాససూనుడికి, ఆ శుకదేవుడికి నమస్కరిస్తున్నాను అంటాడు సూతముని. ఇది సూతుడు భాగవతం యొక్క ఆవిర్భావం గురించి చెప్పినటువంటి మాట. మీరు ఈ శ్లోకాన్ని కాస్త జాగ్రత్తగా పరిశీలిస్తే ప్రతి మాట శ్రీరామకృష్ణకు అన్వయం అవుతుంది. శ్రీరామకృష్ణ చెప్పినటువంటి ప్రతి మాట, ప్రతి పారమార్థిక సత్యము ఆయన అనుభవంలోదే. కేవలం పుస్తకాలు చదివి ఎవరో చెప్పగా విని ఆయన చెప్పినవి కాదు, తన స్వీయ అనుభవంలోదే. సకల శృతిసారమేకం. శ్రీరామకృష్ణ వచనాలు చూడటానికి ఎంత సరళంగా, ఎంత గ్రామ్య భాషలో చెప్పినట్టు అంత తేలికగా ఉంటాయి. కానీ చాలా లోతైన ఉపనిషత్ మంత్రాల చేత ప్రతిపాదితమైనటువంటి పారమార్థిక సత్యాలు అవన్నీ, పారమార్థిక అనుభూతులు. కనుక అవన్నీ సకల శృతిసారం ఏకం. అధ్యాత్మ దీపం, ఆధ్యాత్మిక జ్ఞానం అనేటువంటి వెలుగునిచ్చే దీపంగా అవి అలరారుతున్నాయి. కథామృతంలో కానీ లేదా బోధామృతంలో కానీ మనకు నచ్చినటువంటి ఏదైనా ఒక్క బోధన, మొత్తం అక్కర్లేదు. శ్రీరామకృష్ణుడు అనేక బోధలు చేశారు. అందులో మన మనసుకు నచ్చినటువంటి ఏ ఒక్క బోధను మనం మనసుకు పట్టించుకుని ఆచరించినా మన జన్మ ధన్యమైపోతుంది. అలాంటి అధ్యాత్మ దీపం అది ఎవరి కోసం వచ్చింది అంటే మనలాంటి అంధకారంలో ఉన్నటువంటి సంసారాల కోసమే వచ్చింది. అంటే సాంసారిక బంధాలలో నలిగిపోయి అలసిపోయి ఒత్తిడులలో కునారిల్లుతున్నటువంటి మనము మనశ్శాంతిని కావాలంటే ఏం చేస్తాము? ఆ కథామృతాన్ని ఆశ్రయిస్తాం. కథామృతంలో గురుదేవులు చూపించినటువంటి మార్గాన్ని చేస్తాం. కనుక గురుదేవులు ఏ ఉద్దేశంతో చెప్పారు ఇవన్నీ? సంసారిణా కరుణయా. గురుదేవులు బోధించేటప్పుడు ఎంత కరుణ, ఎంత ప్రేమ. ఆయన ఒక సందర్భంలో అంటారు, మీరంతా నా ఆంతరంగికులు, వినండి, మీకు ఒక పరమ రహస్యం చెప్తున్నాను అని దగ్గరగా వచ్చి చాప మీద శిష్యులకు దగ్గరగా తెలిపి ఒక మాట అంటారు. భగవంతుడు మనకు చాలా దగ్గరివాడు, అత్యంత ఆప్తుడు సుమా అంటారు. ఆయన ఆ మాట చెప్పిన తీరు ఎంత హృదయంగమంగా ఉంటుందంటే అది చదువుతుంటే గురుదేవుల కరుణ ఎంత అపారమైందో మనకు అర్థమవుతుంది. సంసారిణాం కరుణయా పురాణ గుహ్యం అలాంటి తం వ్యాససూనం. వ్యాససూనుడు అంటే శుకుడు. శుకుడు బ్రహ్మజ్ఞాని, నిరంతరము అద్వయ పరబ్రహ్మ చింతనలో అనుభవంలో ఉండేటువంటి మహానుభావుడు. శ్రీరామకృష్ణుడు కూడా అంతే కదా. జగజ్జనని యొక్క ఆజ్ఞ మేరకు మన కోసం ఆయన భౌతిక ప్రపంచంలో కాస్త ప్రవర్తిల్లారు, కానీ ఆయన నిజానికి ఎప్పుడూ ఉన్నత భూమికలోనే ఉండేవారు. కనుక ఈయన కూడా శుకుడే. ఎందుకంటే మహేంద్రనాథ్ గుప్తా చెప్తారు, మొదటిసారి సందర్శించినప్పుడు రామకృష్ణులు ఆ గదిలో కూర్చుని శిష్యులతో మాట్లాడుతూ ఉంటే ఎంతటి మధురమైన వాక్కులు, శుకుదేవులు భాగవతాన్ని ప్రవచిస్తున్నారా అని అనిపిస్తోంది అంటారు. అంటే గురుదేవులు సాక్షాత్తు శుకుదేవులు అనమాట. కనుక అలాంటి శుకుదేవునికి నేను నమస్కరిస్తున్నాను అంటారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది భాగవతం, శ్రీరామకృష్ణ యొక్క కథామృతం భాగవతమే అని అనడంలో అతిశయోక్తి ఏమైనా ఉందా? కనుక భాగవతం ఎంత విలువైనదో శ్రీరామకృష్ణుల వచనాలు అంత విలువైనవి. జయ శ్రీరామకృష్ణ.